Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి మంథనిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శ్రీధర్ బాబు గారి శంకుస్థాపనలు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ దమ్ముంటే రా చూసుకుందామని అంటుండు. ఆ తగ్గ ఫర్ ఫైట్ నడుస్తా ఉంది. ధరణిలో ఇరవై ఐదు లక్షల భూములను మాయం చేసిన మాట నిజమే అని ఒప్పుకుంటున్న గులాబీ లీడర్లు. పద్మవ్యూహంలో బీఆర్ఎస్. ఆ వీటికి సంబంధించి నేడు మంథని నియోజకవర్గానికి సంబంధించి మంథనిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శ్రీధర్ బాబు గారు హాజరు కానున్నారు. మంథని, అదేవిధంగా మంథని ముత్తారానికి సంబంధించి పలు సబ్స్టేషన్ల ప్రారంభోత్సవం, దాంతో పాటుగా అన్ని పాఠశాలలను అప్గ్రేడ్ చేసే విధంగా మౌలిక వసతుల కల్పన ధ్యేయంగా ప్రతి పాఠశాలకు దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల డిఎంఎఫ్టి నిధులతోటి కని విని ఎరగని రీతిలో పాఠశాలల అభివృద్ధికి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేయనున్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఇవాళ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం దాకా మంథని మంథని ముత్తారానికి సంబంధించిన మండలాల్లో మంత్రి గారి పర్యటన ఉంది. ఆ ఇక రెండో అంశానికి వస్తే పద్మ వ్యూహంలో బీఆర్ఎస్ త్వరలో ఫార్ములా ఈ కార్ రేస్ పై ఛార్జ్షీట్, అనంతరం ఫోన్ ట్యాపింగ్ కేసును వేగవంతం, అదే టైంలో గొర్రెల పంపిణీ కేసులో దూకుడు, కాళేశ్వరంపై సిబిఐ విచారణ సైతం. ఉక్కిరి బిక్కిరి అవుతున్న బీఆర్ఎస్, కకా వికలమైపోయిన కారు పార్టీ, ఓవైపు కన్న కూతురి షూట్ డౌన్ తోటి, మరోవైపు అల్లుడి పంటి నొప్పుతోటి, సంతోష్ మీద ఉన్న ఎలిగేషన్ తోటి, కేటీ రామారావు చాతగానితనంతో ఫామ్ హౌస్ లోనే పడుకున్న కేసీఆర్, ఎవరికి అందుబాటులో లేని బీఆర్ఎస్ నాయకత్వం, అయోమయంలో కార్యకర్తలు, జై కొట్టిన కార్యకర్త ఎటెల్లాలో తెలియని పరిస్థితి. ఆ కాళేశ్వరంపై ఇప్పటికే సిబిఐ కేసు రంగంలోకి రావడంతో ఫార్ములా ఈ కేసుకు సంబంధించి దాదాపుగా గవర్నర్ దగ్గర ఉన్న ఫైల్ గవర్నర్ నుంచి కేటీ రామారావును విచారించేందుకు అనుమతి ప్రాసెస్ దాదాపుగా ఈ రెండు మూడు రోజుల్లో వస్తున్నట్టుగా సమాచారం వస్తా ఉంది. ఒకవేళ అట్నే వచ్చినట్టయితే ఆ మిస్టర్ టిల్లు కేటీ రామారావును అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటుగా ఫోన్ టాపింగ్ కేసుకు సంబంధించి శ్రవణ్ రావు ఇచ్చిన నివేదికల ప్రకారం కేసీఆర్ పై ఎఫ్ఐఆర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటుగా గొర్రెల స్కామ్ కు సంబంధించి ఆ బీఆర్ఎస్ లో నాడు శ్రీనివాస్ కూడా తలసాని శ్రీనివాస్ తన మీద కూడా అరెస్ట్ వారెంట్ కు రంగం సిద్ధంగా తెలుస్తా ఉంది. అంటే పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో స్కాములు, any scheme has on go to scam అనే చందంగా నడిచింది. దానికి సంబంధించి చూద్దాం.
పద్మవ్యూహంలో విచారణలతో సతమతం, బీఆర్ఎస్ చిక్కుకోనుందా? త్వరలో ఈ కార్ రేస్ పై ఛార్జ్షీట్, అనంతరం ఫోన్ ట్యాపింగ్ కేసు వేగవంతం. అదే టైంలో గొర్రెల పంపిణీ కేసులో దూకుడు, కాళేశ్వరంపై సిబిఐ విచారణ సైతం. రానున్న రోజుల్లో వరుస విచారణలతో బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఉక్కిరి బిక్కిరి కానున్నారు. ఇప్పటికే ఫార్ములా ఈ కార్ రేస్ లో మాజీ మంత్రి కేసీఆర్ ను, కేటీఆర్ ను ప్రాసిక్యూట్ చేసేందుకు ఏసీబీ అధికారులు గవర్నర్ అనుమతి కోరారు. రాజ్ భవన్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఆయనపై ఛార్జ్షీట్ వేసి నిందితులను అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంది. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసుతో పాటు గొర్రెల స్కామ్ కేసు కూడా స్పీడప్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఆ కేసులను విచారిస్తున్న పోలీసులు ఈ మేరకు రంగం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అదే టైంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అక్రమాలపై నిగ్గు తేల్చేందుకు సిబిఐ సైతం విచారణ ప్రారంభించే అవకాశాలున్నాయి. చక్రబంధంలో గులాబీ నేతలు, ఫార్ములా ఈ కార్ రేస్ తోటి కేటీఆర్, ఫోన్ ట్యాపింగ్ తోటి కేసీఆర్, గొర్రెల స్కామ్ తోటి తలసాని శ్రీనివాస్, కాళేశ్వరం తోటి హరీష్, ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లంతా ఒక్కో కేసులో ఇరుక్కునే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. వారితో పాటు కవిత బీఆర్ఎస్ ను వీడడం, బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కనుమరుగు కావడం, బీఆర్ఎస్ పార్టీలో కేవలం బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర లక్ష్యంగా ఏర్పడ్డ నాయకులు ఎవరూ లేకపోవడం, ఉన్న నాయకులు జైలు పాలకు అయ్యే అవకాశాలు కనిపిస్తుండడంతో రాష్ట్రంలో బీఆర్ఎస్ పూర్తిగా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇకపోతే సీఎం రేవంత్ రెడ్డి తన ఢిల్లీ పర్యటన ముగించుకొని తెలంగాణకు రానున్న నేపథ్యంలో ఢిల్లీ పర్యటనలో ఏం జరిగింది? కేంద్ర మంత్రి రాజ్నాథ్ను కలిసి రక్షణ శాఖకు సంబంధించిన వంద ఎకరాల భూమిని మాకివ్వండి, గాంధీ సరోవర్ను నిర్మిస్తాం, మూసీ నది ఈసా నది కలిసే చోట గాంధీ సరోవర్ను నిర్మిస్తాం, హైదరాబాద్ ను భారతదేశానికి మణిమకుటంలా తీర్చిదిద్దుతాం, మీరు సహకరిస్తే ఈ దేశానికి రెండో రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని అత్యంత సుందరీకరంగా వరదలు, వానపోట్లు, ఇబ్బందులు, ఇక్కట్లు లేని మహానగరంగా తీర్చిదిద్దుతామని చెప్పి రావడం జరిగింది. దానికి సంబంధించి గాంధీ సరోవర్కు రక్షణ భూములు ఇవ్వండి, గాంధేయ విలువలకు సాంకేతికంగా ప్రాజెక్ట్ నిర్మాణం, ఈసీ మూసా నదుల సంగమ స్థలిలో ప్రాజెక్టు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. తొంభై ఎనిమిది ఎకరాల రక్షణ భూములు ఇవ్వండి, గాంధేయ విలువలకు ప్రతీకగా ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తాం, మూసీ ఈసా నదుల సంగమం వద్ద Gandhi circle of unity, Gandhi సిద్ధాంతాలను ప్రచారం చేసేలా నాలెడ్జ్ హబ్, ధ్యానం, చేనేత ప్రచార కేంద్రం, మ్యూజియం కూడా నిర్మిస్తాం. రెండు రోజుల ఢిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది ఢిల్లీ పర్యటన. ఆ కిషన్ పంచాయత్ చూద్దాం.
కిషన్ రెడ్డి దమ్ముంటే రా, నువ్వో నేనో తెలుసుకుందాం, నువ్వు కేంద్ర మంత్రివి కదా, నేను బీజేపీ ఎమ్మెల్యేనే కదా, నీ దగ్గర దమ్ముండేది ఉంటే రా, ఇద్దరం పోటీ చేద్దాం ఇండిపెండెన్సీగా, ఎవడు గెలుస్తాడో చూద్దాం అని బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, బీజేపీ పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రిని నువ్వో యూజ్లెస్ ఫెలో అని డైరెక్ట్ గా పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. కొత్త కమిటీ వల్ల, ఏదైతే బీజేపీ వేసిన కొత్త కమిటీ వల్ల బీజేపీ పార్టీ పూర్తిగా నిర్వీర్యం జరుగుతుందని, అధికారంలోకి రావాల్సిన బీజేపీ పార్టీని బీఆర్ఎస్ తో ములాఖతై ఎందుకు పనికిరాని పార్టీగా చేర్చాడని, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని కేంద్రం అదేవిధంగా రాష్ట్ర ప్రజలు భావించినప్పటికి కూడా కిషన్ రెడ్డి కేసీఆర్ సొమ్ముల కక్కుర్తి కాశపడి బీజేపీ పార్టీ సిద్ధాంతాలను, బీజేపీ పార్టీ కార్యకర్తలను, వారి లక్ష్యాలను కేసీఆర్ కు అమ్మజెప్పిండు అని చెప్తా ఉండు. కిషన్ రెడ్డి దమ్ముంటే రా, ఇద్దరం రాజీనామా చేసి ఇండిపెండెంట్ గా పోటీ చేద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం. గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ సవాల్, నన్ను రాజీనామా చెయ్యాలని అడగడానికి నువ్వెవరివి, ఏం చేసుకుంటావో చేసుకో, రాష్ట్రంలోకి పవర్ లోకి రావాల్సిన బీజేపీని పడుకోబెట్టావు. రామచంద్రరావు రబ్బర్ స్టాంప్, నేను ఫైటర్ ని, పార్టీ కార్యకర్తల గొంతుగా మాట్లాడుతున్నా, కొత్త కమిటీతో పార్టీ మరింత నాశనం అవుతుంది, హైకమాండ్ పిలిస్తే వెళ్ళి ఏం జరుగుతుందో చెప్పడానికి రెడీ అని ప్రకటన. వాస్తవం పాపం, వాస్తవంగా రాజాసింగ్ ఫైటరే, కానీ కిషన్ రెడ్డి ఎత్తులకు రాజాసింగ్ బలైపోవడం జరిగింది. మొన్న పాపం కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా ఫుట్బాల్ తీసుకుపోయి ఇచ్చాడు, ఫుట్బాల్ లెక్క ఆడుతా ఉన్నాడు ఈ కిషన్ రెడ్డి గారు, ఇది ఎప్పుడు ఉండడు ఈ పార్టీ మొత్తం అని చేస్తాడు అని అట్లున్నది. ఆ ఇక రెండో అంశం, ధరణిలో భూముల వివరాలు మార్చింది నిజమే, గత సర్కార్ పెద్దలు సిఎస్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు మేరకే మార్పులు, ఫోరెన్సిక్ ఆడిట్ కంటే ముందే అధికారులకు చెప్పిన టెరాసిస్. బీఆర్ఎస్ హయాంలో పోర్టల్ నిర్వహణ బాధ్యతలు చూసిన సంస్థ మార్చిన భూముల వివరాలు సర్కార్కు అందజేత. ధరణికి ముందు పట్టా భూములు ఒక కోటి ముప్పై లక్షల ఎకరాలు, ధరణి వచ్చిన తర్వాత పట్టా భూములు ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలు, కొత్తగా పెరిగిన పట్టా భూములు ఇరవై ఐదు లక్షల ఎకరాలు. మరి ఏ భూములు తగ్గాయి? ప్రభుత్వ భూములు, అటవీ భూములు, దేవాదాయ భూములు, వివాదాస్పద భూములు, వక్ఫ్ భూములు. అంటే ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు అప్పనంగా కాజేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం. యా.
ధరణి పోర్టల్లో బ్యాక్ ఎండ్ లో మారిన భూముల్లో ఎక్కువ శాతం రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలో అత్యధికంగా ఉన్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. ఆయా జిల్లాల్లో భూముల రేట్లు కోట్లల్లో ఉండడమే ఇందుకు కారణమని భావిస్తున్నారు. అత్యంత విలువైన వందల ఎకరాల వివాదాస్పద భూములు, అసైన్ ల్యాండ్స్, ప్రభుత్వ స్థలాలు, అటవీ దేవాదాయ శాఖ, వక్ఫ్ ఎనిమిస్ ల్యాండ్స్ పట్టా భూములుగా మార్చినట్లు చెప్తున్నారు. ధరణిలో జిల్లా కలెక్టర్లు రిజెక్ట్ చేసిన కొన్ని అప్లికేషన్లను భూములను కూడా టీజీటీఎస్ ద్వారా కొందరు తమకు అనుకూలంగా మార్చుకున్నట్లు తెలుస్తున్నాయి. ఇవేవి అధికారికంగా రికార్డు కాలేదు. అప్పటికే విఆర్ఓను తొలగించడంతో తహసీల్దార్లు, ఆర్డీఓలకు ధరణిలో యాక్సెస్ ఇవ్వకపోవడంతో అక్రమాలు బయటికి రాలేదు. ధరణి వ్యవస్థ పూర్తిగా Terasys company, Telangana state technology services కనుసన్నల్లోకి వెళ్ళిన టైంలో మార్పులన్నీ గుట్టుగా జరిగిపోయాయి. తెలంగాణ ప్రభుత్వ సంపదను నీరుగార్చి బడా బీఆర్ఎస్ నాయకుల చేతుల్లోకి తీసుకొని తెలంగాణ ఉన్న ఆర్థిక వ్యవస్థను పూర్తి స్థాయిలో నీరుగార్చిర్రని మనకు తేట తెల్లమవుతా ఉన్నది. ఆ ఇక రెండో అంశం, నెలాఖరులో జూబ్లీ హిల్స్ బైపోల్స్ నోటిఫికేషన్, దీపావళి తరువాత ఉప ఎన్నిక నిర్వహించే ఛాన్స్, బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ తో పాటే నిర్వహణ, కత్తి మీద సాములా బైపోల్ గెలుపు కోసం మూడు ప్రధాన పార్టీల ఫోకస్, నవంబర్ ఏడు లోపు ఫలితం. ఓకే, నేపాల్ అస్తవ్యస్తమైంది. బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ ఒకే తరహా రాజకీయ పరిణామాలతోటి అక్కడ ఉన్న యువత యుద్ధం ప్రకటించి అక్కడ ఉన్న ప్రధానులను వెళ్ళగొట్టడం జరిగింది. ఆ ఆ దేశ ఆర్మీ చేతికి సెక్యూరిటీ బాధ్యతలు, తాత్కాలిక సారథిగా బాధ్యతలు తీసుకోవాలని బెంజీ ప్రతిపాదనలు. నేపాల్ ప్రధానిగా సుశీలా కర్కి. నేటి ఉదయం ఆరు గంటల వరకు దేశవ్యాప్త కర్ఫ్యూ. అల్లర్ల నేపథ్యంలో జైలు నుంచి ఏడు వేల మంది ఖైదీల పరార్. భారతీయులను తీసుకురావడానికి ప్రత్యేక విమానాలు కేంద్రం. నేపాల్లో ఆందోళన నేపథ్యంలో ప్రధాన పదవికి కేపీ శర్మ రాజీనామా చేయడంతో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు ఆ దేశ అధ్యక్షుడి చర్యలు చేపట్టారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీలా కర్కి తాత్కాలిక ప్రభుత్వానికి బాధ్యతలు చేపట్టాలని ఆందోళనకారులు విజ్ఞప్తి చేశారు. మళ్ళీ ఫ్రాన్స్ లో కూడా ఇదే పంచాయతీ ఉందట. ఫ్రాన్స్ లో ఆందోళనలో అధ్యక్షుడు మ్యాక్రాన్ ప్రభుత్వంపై ప్రజల ఆగ్రహం, బ్లాక్ ఎవ్రీథింగ్ పేరుతో నిరసన నడుస్తా ఉంది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, thank you, thank you.